Telugu cinema industry legendary hero megastar Chiranjeevi గారు తన ఎన్నేళ్ల సినీ ప్రస్థానంలో చేయని రిస్క్ లేదు. తన యుక్త వయసులోనే ఎన్నెన్నో రిస్కీ సన్నివేశాలు చేశారు ఆయన. అయితే ఇది ఓ ఏజ్ వచ్చాక ఏమీ ఆగిపోలేదు. ఇప్పటికీ కూడా సినిమా కోసం సాధ్యమైనంత వరకు ఎలాంటి డూప్ లేకుండా కీలక సన్నివేశాలు చేస్తున్నారు ఆయన. తన గత చిత్రాల్లో దర్శకుడు బాబీతో చేసిన వాల్తేరు వీరయ్యలో తన ఎంట్రీ సీక్వెన్స్ కోసం చాలా కష్టపడ్డారని మేకర్స్ తెలిపారు. ఈ వయసులో తనకి అలాంటి సీక్వెన్స్ తానే పూర్తిగా ఉండి చేయాల్సిన పని లేదు, అయినా తాను చేశారు కాబట్టే మెగాస్టార్ అయ్యారని చెప్తారు ఫ్యాన్స్ కూడా. మరి ఇప్పుడు మరోసారి మెగాస్టార్ తన డెడికేషన్ కనబరిచినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం యువ దర్శకుడు వశిష్ఠతో చేస్తున్న భారీ చిత్రం vishwambhara కోసం అందరూ ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి స్టార్టింగ్ నుంచే చిరు తన ప్రత్యేక శ్రద్ధని కనపరిచారు. ఇక ఇటీవలే యాక్షన్ సీక్వెన్స్లకి దిగిన తాను ఈ సీక్వెన్స్ను ఎలాంటి డూప్ లేకుండా తానే స్వయంగా చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక్కడ ప్రత్యేకత ఏముంది అంటే ఈ ఫైట్ సీన్ పూర్తిగా బురద నేలపై చిత్రీకరిస్తున్నారట. ఇకపోతే ఇదిలా ఉండగా చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు వరుసగా స్పందిస్తున్న విషయం తెలిసింది. తాజాగా రమ్యకృష్ణ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారు ఈ వయసులో కూడా ఎరగదీస్తున్నారంటే గ్రేట్ అని చెప్పుకోవాలి. ముఖ్యంగా డూప్ లేకుండా యాక్ట్ చేస్తున్నారట. మీరు టాలీవుడ్ కింగ్ చిరంజీవి గారు అంటారట రమ్యకృష్ణ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది ఇండస్ట్రీ.